ట్రంప్ తీసుకుంటున్నటువంటి చెత్త నిర్ణయాలు, భారత్పై అదనంగా వేసినటువంటి సుంకాల వల్ల ఈరోజు నరేంద్ర మోదీ లాంటి నాయకుడు, భారత్ లాంటి వ్యూహాత్మకమైనటువంటి దేశం దూరం అయిపోతూ ఉన్నా కూడా ట్రంప్కి ఆ బాధ లేదు, ఆ భయము లేదు, దాని తీవ్రత అర్థం కావడం లేదు. కానీ భవిష్యత్తులో చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి. ఈ చెత్త నిర్ణయాలు మానుకుంటే మంచిది. ఇప్పటికే ఫెడరల్ కోర్టులు ఎంత చెప్పినా కూడా ట్రంప్ వినడం లేదు, కోర్టులు చెప్పినా వినడం లేదు, ఆర్థికవేత్తలు చెప్పినా వినడం లేదు, వైట్ హౌస్ అధికారులు కూడా కొంతమంది చెబుతున్నా వినడం లేదు. పనికిరాని చెత్త నిర్ణయాలు తీసుకోవడం వల్ల, భారత్ లాంటి దేశాన్ని దూరం చేసుకోవడం వల్ల ఈరోజు భారత్ చైనాకి దగ్గర అయిపోతుంది, రష్యాకి మరింత దగ్గర అయిపోతుంది. రష్యా భారత్ దశాబ్దాల కాలం నాటి స్నేహం ఇప్పుడు అది పెవుకోల్లాగా పూర్తిగా అంటుకొని ఉంది. దాన్ని ఇంక విడదీయడం ఎవరి వల్ల కాదు. పైగా ఎప్పటి నుంచో అమెరికా చైనాని అణచడానికి భారత్ని కీలకమైనటువంటి దేశంగా, వ్యూహాత్మకమైనటువంటి దేశంగా ఉంచుకుంది. కానీ దశాబ్దాల కాలం నాటి, అంటే ఇంచుమించు 2.5 దశాబ్దాలుగా ప్రయత్నాలు చేస్తున్నటువంటి అమెరికా ఆశల మీద నీళ్లు పోసేశాడు ట్రంప్ అంటూ ఇప్పుడు నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీ బోల్టన్ అయితే తీవ్రంగా విమర్శించడం జరిగింది. ఆయన మొదటి నుంచి కూడా విమర్శిస్తున్నాడు. అలాగే మరికొంతమంది మాజీ సెక్యూరిటీ ఏజెన్సీ వాళ్ళు, అలాగే భద్రతా సలహాదారులు ఎంతమంది చెప్పినా కూడా ట్రంప్ అయితే మాత్రం మళ్ళీ ఇప్పుడు సుప్రీంకోర్టుని అడుగుతున్నాడు. ఆ దేశ సుప్రీంకోర్టుని వెంటనే భారతదేశంపై సుంకాల గురించి మాట్లాడండి, సుంకాలు వేయడం కరెక్ట్ అని చెప్పండి అని చెప్తున్నాడు.